Welcome to Janabheri news. Annamayya జిల్లా పెద్ద తిప్ప సముద్రం నందు ఒక ప్రైవేటు కళ్యాణ మండపం నుంచి ములకల చెరువు కొరకు రోడ్ షోలో పాల్గొన్న మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనంతరం కార్యకర్తలను ఉద్దేశించి ప్రసంగించారు. కార్యక్రమంలో వైఎస్ఆర్ సీపీలోకి మండలానికి చెందిన నాయకులు చేరారు.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకపోతే మనకి ఇప్పుడు కొనసాగుతున్న సంక్షేమ పథకాలు కానీ, ఇందాక మిథున్ రెడ్డి చెప్పినట్లు మనకు పైప్ లైన్ ద్వారా గండికోట రిజర్వాయర్ నుంచి ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో గండికోట రిజర్వాయర్ నుంచి మనకు నీళ్లు ఇస్తా ఉన్నారు పైప్ లైన్ ద్వారా. ఆ పైప్ లైన్ పూర్తి అయితే మనం హంద్రీనీవా కాలువకు ఇచ్చి మన చెరువులన్నీ కూడా నింపుకునేదే కాకుండా ఈ కాలువ ద్వారా కుప్పం దాకా పోయే విధంగా ఇప్పటికే మనం పూర్తి పనులు కూడా పూర్తి చేస్తాం. మరి కరువు పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మనం ఎక్కువగా నీళ్లు ఇవ్వలేకపోయాం. మరి రాబోయే సంవత్సరం పూర్తి స్థాయిలో ఇచ్చేది కాకుండా పైప్ లైన్ వర్క్ కూడా ఇప్పటికే ముక్కాలు భాగం పూర్తి అయింది. ఇంకా ఉన్న పొలం కూడా పూర్తి చేసి వర్షాకాలం లోపలే అంతా కూడా పూర్తి చేసి నీళ్ళు ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా ప్రతి గ్రామానికి కూడా మనం తాగునీరు ఇచ్చేదానికి ఈరోజు కంకణం పట్టుకొని చేస్తా ఉన్నాం. ప్రతి ఇంట్లో కూడా పై కుళాయి ద్వారా నీళ్ళు ఇచ్చే విధంగా రాబోయే సంవత్సరం రెండు సంవత్సరాల లోపల పూర్తి చేస్తామని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం. ఇప్పటికే ఆ పైప్ లైన్ వర్క్ అంతా కూడా మంజూరైంది, టెండర్ కూడా అయిపోయింది, సర్వే కూడా జరిగింది. మన ఎన్నికల తర్వాత మొదలుపెట్టే పరిస్థితి ఉంటుందని చెప్పి కూడా మీకు మనవి చేస్తా ఉన్నా. మరి మన ప్రాంతంలో ఎక్కువగా కరువు కాటకాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ముఖ్యమంత్రి గారు కూడా అంగీకరించి వారి సొంత నియోజకవర్గంలో రిజర్వాయర్ నుంచి మనకు నీళ్లు ఇవ్వడం అనేది చాలా గొప్ప పరిణామం. కాబట్టి మనం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ కార్యక్రమాలు అన్ని కూడా చేసుకోగలుగుతాం. అదేవిధంగా సంక్షేమ పథకాలన్నీ కూడా సజావుగా అమలవుతాయని చెప్పి కూడా మేము అందరికీ మనవి చేస్తూ, తప్పకుండా ఇక్కడ ద్వారకనాథ్ రెడ్డిని శాసనసభకు, అదేవిధంగా మిథున్ రెడ్డిని పార్లమెంట్ ఇద్దరిని కూడా మంచి మెజారిటీ ఇచ్చి గెలిపించాలని చెప్పి, ముఖ్యంగా సిద్ధార్థ గతంలో కూడా ఆయనే ఇక్కడుండి అన్ని కూడా నడిపించాడు. ఇప్పుడు కూడా ఆయన అందరినీ కూడా కలుపుకొని నడిపిస్తాడని చెప్పి నేను ఆశిస్తూ మీ అందరికీ నమస్కారం చేస్తున్నాను.
ఇప్పుడు సిద్ధార్థ గారు.